Hello friends, welcome to our channel The CP Talks. మన ప్రీవియస్ వీడియోలో మూడవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరిగిందో తెలుసుకున్నాం. అశ్వత్థామ, భూరిశ్రవణుడు, శల్యుడు, చిత్రసేనుడు ఇంకా చేలుడు కుమారుడు అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు. 5 ఏనుగులను ఎదిరించే ఒక సింహంలాగా అభిమన్యుడు వారితో పోరాడుతున్నాడు. మరోవైపు భీష్మ పితామహుడు తన శక్తినంతా ఉపయోగించి పాండవ యోధులను తన బాణాలతో చంపడం ప్రారంభించాడు. భీష్ముడు చేస్తున్న మారణ హోమాన్ని చూసిన అర్జునుడు ఎలాగైనా తన సైన్యాన్ని రక్షించుకోవడానికి తన రథాన్ని భీష్ముడి రథం దగ్గరికి తీసుకెళ్లమని శ్రీకృష్ణుడితో అన్నాడు. అర్జునుడిని చూసి కృపాచార్యుడు, శల్యుడు, దుర్యోధనుడు ఇంకా భూరిశ్రవణుడు ఎలాగైనా తమ సైన్యాధ్యక్షుడైన భీష్ముని రక్షించుకోవడానికి పరుగులు పెడతారు. అర్జునుడు తన వైపుకు దూసుకొస్తున్న కౌరవ యోధుల్ని ఇంకా మహారథుల్ని తన గాండీవంతో ఎదుర్కొంటున్నాడు. కౌరవ సైనికులు వారి బాణాలను అర్జునుడి మీదకి వదిలేలోపే అర్జునుడు తన గాండీవం నుంచి వదిలిన బాణాలు కౌరవ సైనికుల గుండెల్లో దిగిపోతున్నాయి. అర్జునుడు భీష్ముడితో యుద్ధం చేస్తుండగా ద్రోణాచార్యుడు తన సైన్యంతో భీష్ముడికి రక్షణగా వెళ్తాడు. అలాగే అర్జునుడి కుమారులైన అభిమన్యుడు ఇంకా శృతకర్మ అర్జునుడికి సహాయంగా వెళ్తారు. అర్జునుడు చేస్తున్న ఒక గొప్ప యుద్ధానికి ద్రోణాచార్యుడు ఇంకా భీష్ముడు ఇద్దరూ తట్టుకోలేకపోతారు. అలాగే అభిమన్యుడు ఐదుగురు మహారథులైన అశ్వత్థామను, చిత్రసేనుణ్ణి, అలాగే భూరిశ్రవణుణ్ణి, శల్యుణ్ణి ఇంకా చేలుడు కుమారుడితో యుద్ధం చేస్తున్నాడు. అభిమన్యుడు ఎంతో ధైర్యం ఇంకా శక్తితో తన దగ్గరున్న ఆయుధాలతో ఆ ఐదుగురు మహారథుల్ని ఎదిరించాడు. అలాగే వారి సైన్యాన్ని కూడా చాలా వరకు నష్టపరిచాడు. మరోవైపు శృతకర్మ ఎంతో శక్తివంతమైన కృపాచార్యుడితో ఇంకా దుర్యోధనుడితో పోరాటం చేస్తున్నాడు. తన కుమారుల పరాక్రమాన్ని చూసి అర్జునుడు ఆనందంతో నిండిపోయాడు. భీష్ముడు ఇంకా అర్జునుడు వారి దగ్గరున్న పదునైన బాణాలను ఒకరి మీదకొకరు వదులుకుంటున్నారు. ఆ బాణాలు రెండు వైపులున్న సైనికులకు తగిలి చనిపోతున్నారు. అర్జునుడు ఇంకా అతని కుమారుల చేతిలో తన సైన్యం పతనమవడాన్ని చూసిన దుర్యోధనుడు వెంటనే మద్రరాజ్యం యొక్క విలుకారులను, అలాగే త్రిగర్తల ఇంకా కేకేయ రాజ్యాల సైనికులతో సహా 25,000 మంది అగ్రసేన యోధులను అర్జునుడి కుమారులను చంపమని పంపిస్తాడు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కురుక్షేత్ర యుద్ధం 1 to 18 days సిరీస్ని మీ సపోర్ట్ ఉంటేనే ఫినిష్ చేయగలము. Please support our channel. శత్రువుల సైన్యం అర్జునుడి మీదకి ఇంకా అతని కుమారుల వైపు రావడాన్ని చూసి పాండవ సైన్యాధ్యక్షుడైన దృష్టద్యుమ్నుడు తన సైన్యంతో అక్కడికి వెళ్తాడు. అప్పుడు పాండవ సైనికులకి ఇంకా కౌరవ సైనికులకి మధ్య చాలాసేపు యుద్ధం జరిగింది. ఎంతో మంది యోధులు చనిపోతున్నారు. సైనికులు వారి దగ్గర ఉన్న ఆయుధాలతో ఒకరినొకరు ఘోరంగా చంపుకుంటున్నారు. వారి రక్తం యుద్ధభూమిలో ఒక ఏరులాగా ప్రవహిస్తోంది. అర్జునుడి కుమారులను రక్షించడానికి ముందుకు వెళ్తున్న దృష్టద్యుమ్నుడు పర్వతరాజు కుమారుడైన దమనుణ్ణి చంపేశాడు.
తన పదునైన బాణాలతో కృతవర్మ బంధువైన జగముడిని, అలాగే మద్రరాజ్యంలో 10 మంది ముఖ్యమైన సేనాధిపతులను కూడా చంపేశాడు. శల్యుడి కుమారుని రథసారథిని చంపి దృష్టద్యుమ్నుడు తన రథాన్ని ధ్వంసం చేశాడు. కోపంతో శల్యుడి కుమారుడు ధ్వంసమైపోయిన తన రథం మీద నుంచి కిందకి దిగి తన దగ్గరున్న కత్తితో దృష్టద్యుమ్నుడు మీదకి యుద్ధానికి వెళ్తాడు. దృష్టద్యుమ్నుడు కూడా తన కత్తితో రథం మీద నుంచి దిగి శల్యుడి కుమారుణ్ణి చంపేస్తాడు. శల్యుడి కుమారుడు నేలపై నిర్జీవంగా పడి ఉండడం చూసి యుద్ధభూమిలో ఒక పెద్ద గర్జన వినిపించింది. అది మరెవరో కాదు, శల్యుడు. దృష్టద్యుమ్నుడు తన కొడుకుని చంపడం చూసిన శల్యుడు కోపంతో దృష్టద్యుమ్నుడు మీదకి దూసుకుని వెళ్ళాడు. దృష్టద్యుమ్నుడు మీదకి శల్యుడు తన బాణాల వర్షాన్ని కురిపించాడు. వెంటనే అభిమన్యుడు తన బాణాలతో శల్యుడు వేసిన బాణాలని ధ్వంసం చేశాడు. తరువాత అభిమన్యుడు తన దగ్గర ఉన్న శక్తివంతమైన బాణంతో ఏనుగు మీద వస్తున్న మగధరాజు మీదకు వదిలి చంపేశాడు. మగధరాజు చనిపోవడాన్ని చూసిన దుర్యోధనుడు తన 10 మంది సోదరులతో కలిసి అభిమన్యుడిపైకి దూసుకొని వెళ్లారు. తరువాత అభిమన్యుడిని చుట్టుముట్టారు. అయినా అభిమన్యుడు అస్సలు భయపడకుండా కౌరవ వీరులతో గంటల తడబడి పోరాడుతున్నాడు. దుర్యోధనుడు ఎలాగైనా అభిమన్యుణ్ణి తన సైన్యం నుంచి వేరు చేసి పట్టుకోవాలని అనుకున్నాడు. అభిమన్యుడు కౌరవ సైన్యంలోకి దూసుకుంటూ వెళ్లడం చూసిన దృష్టద్యుమ్నుడు ఉప పాండవులు ఇంకా నకులుడు సహదేవులతో కలిసి తమ దగ్గరున్న శక్తివంతమైన ఆయుధాలతో దుర్యోధనుడి సోదరులపైకి దూసుకుని వెళ్తారు. వీళ్ళందరి మధ్య యుద్ధం కొన్ని గంటల తడబడి భయంకరంగా జరుగుతోంది. అది చూసిన భీముడు వెంటనే తన రథంలో అక్కడికి వెళ్తాడు. దుర్యోధనుడు 10,000 మంది నైపుణ్యం కలిగిన మగధ ఏనుగు యోధులను బలవంతుడైన భీముడితో యుద్ధం చేయమని ఆదేశించాడు. భీముడు తన గదని చేతిలోకి తీసుకొని తన వైపు దూసుకు వస్తున్న ఏనుగు దళంపైకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎంతో శక్తివంతమైన భీముడు తన దగ్గర ఉన్న గదతో 4 దంతాలున్న ఏనుగుని ఒంటరిగా చంపేస్తున్నాడు. భీముడు చేస్తున్న ఆ పరాక్రమాన్ని చూసి పాండవ సైనికులు కూడా వణికిపోయారు. పెద్ద కొండల్లాగా ఉన్న ఏనుగులను చీమల్లాగా నలిపేస్తున్నాడు. దృష్టద్యుమ్నుడు కూడా తన గదతో ప్రవేశించి ఆ ఏనుగుల్ని చంపుతున్నాడు. నకులుడు ఇంకా సహదేవుడు దృష్టద్యుమ్నుణ్ణి ఇంకా భీముణ్ణి వారి వెనక నుండి వీళ్ళని రక్షిస్తూ ఉన్నారు. కేవలం ఒక గంటలోనే భీముడు ఇంకా దృష్టద్యుమ్నుడు మగధ సైన్యం యొక్క ఏనుగు విభాగాన్ని నాశనం చేసేశారు. అలాగే చనిపోయిన ఏనుగులు నరికేసిన పర్వతాల్లాగా నేలపైన పడిపోయి ఉన్నాయి. భీముడు తన గదను తిప్పుకుంటూ వెళ్లి ఆ ఏనుగులకు అధిపతైన ద్రుముడిని చంపేశాడు. భీముడి గద రక్తంతో మునిగిపోయింది. అలాగే భీముడు కూడా తన ఒంటి నిండా రక్తపు మరకలతో తడిసిపోయి ఉన్నాడు. ఆ భయంకరమైన రూపాన్ని చూసిన దుర్యోధనుడి సోదరులు అక్కడి నుంచి భయంతో పారిపోయారు.
దుర్యోధనుడు మళ్ళీ తన దగ్గరున్న ఒక పెద్ద సైన్యాన్ని భీముణ్ణి చంపమని పంపించాడు. దృష్టద్యుమ్నుడు, శిఖండి, నకులుడు ఇంకా సహదేవుడు, అలాగే అభిమన్యుడు ఇంకా ఉప పాండవులతో కలిసి భీముడు చాలా సులభంగా అతని వద్దకు వస్తున్న యోధులను ఓడిస్తున్నాడు. భీముడి భయంకరమైన రూపం అలాగే కనికరం లేని పోరాటాన్ని చూసి కౌరవ సైనికులు భయంతో పారిపోతున్నారు. ఒకవైపు భూరిశ్రవణుడు కౌరవ సైన్యంతో నిర్దాక్షిణ్యంగా దాడి చేస్తున్న సాత్యకితో యుద్ధం చేశాడు. అలాగే యుద్ధభూమిలో భీష్ముడు అర్జునుడితో ఇంకా అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నాడు. మరోవైపు భీముడు తన బాణాలతో దుర్యోధనుడి ధనస్సును విరిచేశాడు. కోపంతో దుర్యోధనుడు ఇంకో ధనస్సును అందుకొని ఒక సూది లాంటి బాణాన్ని భీముడి మీదకి ప్రయోగించాడు. ఆ బాణం భీముడి కవచాన్ని చీల్చుకుంటూ వెళ్లి గుండెల మధ్యలో కుచ్చుకుంటుంది. తీవ్రంగా గాయపడిన భీముడు స్పృహ తప్పి తన రథంలోనే కూలిపోయాడు. అది చూసిన శల్యుడు ఇంకా దుర్యోధనుడు అతని సోదరులతో కలిసి ఆనందంతో భీముని చంపడానికి పరిగెత్తారు. అది చూసిన అభిమన్యుడు తన దగ్గర ఉన్న శక్తివంతమైన సైన్యంతో వెంటనే అక్కడికి చేరుకుంటాడు. అభిమన్యుడు వేసిన ఒక అస్త్రానికి శల్యుడి రథసారథి తల తెగి నేలపైన పడిపోతుంది. ఆ తరువాత దుర్యోధనునికి ఇంకా అభిమన్యునికి మధ్య ఒక గొప్ప పోరాటం జరిగింది. ఇంతలో భీముడు స్పృహ నుంచి తేలుకొని దుర్యోధనుడి 14 మంది సోదరులను ఎదుర్కొంటున్నాడు. భీముడు తన విల్లుని చేతిలోకి తీసుకుని దుర్యోధనుడి తమ్ముళ్లపైన బాణాల వర్షాన్ని కురిపించాడు. అలాగే 3 బాణాలతో భీముడు జరాసంధుడిని చంపేశాడు. సుషేనుడిని అలాగే ఉగ్రుణ్ణి కూడా భీముడు చంపేశాడు. అలాగే 70 బాణాలతో ఒక దివ్యమైన అస్త్రాన్ని చేసి విరావహును, అతని రథసారథుణ్ణి అలాగే గుర్రాలను సంహరించాడు. భయానికి గురైన కౌరవ సైన్యం మధ్యలో భీముడు మరికొంతమంది దుర్యోధనుడి తమ్ముళ్లను చంపేశాడు. భీముడి క్రూరమైన పోరాటాన్ని చూసిన దుర్యోధనుడి మిగిలిన తమ్ముళ్ళు అక్కడి నుంచి వారి సైన్యంతో పారిపోయారు. భీముడు పారిపోతున్న కౌరవ యోధులను చంపడం చూసి భాగదత్తుడు మళ్లీ తన ఏనుగుల యోధులతో భీముడిపైకి దాడికి వచ్చాడు. అప్పుడు అభిమన్యుడు ఏనుగు యోధులను అడ్డుకున్నాడు. తరువాత భీముడు భాగదత్తుణ్ణి ఎదుర్కొన్నాడు. కానీ భాగదత్తుడు మాత్రం భీముణ్ణి ఏమాత్రం ఎదిరించలేకపోయాడు. అది చూసిన భీష్ముడు ఇంకా ద్రోణాచార్యుడు తమ సైన్యాలతో భాగదత్తుని రక్షించడానికి అక్కడికి వెళ్తారు. భాగదత్తుని దగ్గరకు వచ్చి భీష్ముడు ఇలా అంటున్నాడు: మన జంతువులు అలసిపోయాయి, సూర్యుడు కూడా అస్తమించబోతున్నాడు. ఈ సమయంలో మనం పోరాటం చేయకపోవడమే మంచిది. సూర్యాస్తమయం అవ్వడానికి తక్కువ సమయం మిగిలి ఉంది. కాబట్టి నేను మన సైన్యాన్ని వెనక్కి పంపిస్తున్నాను అని భాగదత్తునితో అన్నాడు. భీష్ముడు చెప్పిన మాటలను అంగీకరించిన ద్రోణాచార్యుడు ఇంకా భాగదత్తుడు భీష్ముడితో పాటు తమ శంఖాలని గట్టిగా పూరించారు. ఆ శంఖాల ధ్వని విన్న కౌరవ సైన్యం ఎంతో సంతోషించింది. ఎందుకంటే అలాగే యుద్ధం చేస్తే భీముడి చేతిలో ఖచ్చితంగా కౌరవ సైన్యం నశించిపోతుంది. భీముడు చేసిన యుద్ధాన్ని చూసి కౌరవ సైన్యం భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. నాలుగవ రోజు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో మళ్లీ పాండవులే విజయం సాధించారు.
దుర్యోధనుడు తన తమ్ముళ్ళు మరణించడంతో నిరాశ చెంది దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ యుద్ధభూమి నుంచి వెళ్ళిపోయాడు. మన నెక్స్ట్ వీడియోలో కురుక్షేత్ర యుద్ధంలో ఐదవ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please support our channel.